విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలం ధర్మవరం గ్రామ రెవెన్యూ పరిధిలో ఉన్న రాతి క్వారీల నుండి చాలా రోజులుగా గ్రావెల్ తరలిస్తున్నారు. ఎటువంటి అనుమతులు లేకుండా గ్రావెల్ తరలిస్తున్న మాఫియా ఇంత జరుగుతున్నా పట్టించుకోని అధికారులు. రాత్రి పగలు తేడా లేకుండా తరలిస్తున్న గ్రావెల్ చుక్కవానిపాలెంలో చెక్ పోస్ట్ ఉన్నప్పటికీ చెక్ పోస్ట్ మీదుగా తరలిస్తున్న గ్రావెల్ ఇప్పటికైనా రెవెన్యూ అధికారులు గాని మైనింగ్ అధికారులు గాని గ్రావెల్ మాఫియా ఆగడాలకు చెక్ పెడతారా లేదో వేచి చూడాల్సిందే. మండల రెవెన్యూ అధికారి తహసీల్దార్ని వివరణ అడగగా మండలంలో ఎవరికి ఎటువంటి అనుమతులు ఇవ్వలేదు అన్నారు. ఏదైతే క్రేసర్లు, క్వారీలు నుండి ఏదైనా మెటీరియల్ తీసుకుని వెళ్తే వారి వద్ద తప్పనిసరిగా రాయల్టీ బిల్లు ఉండాలి. అలా బిల్లు లేక చెక్పోస్ట్ వారు పైన చర్యలు తీసుకోవచ్చు. అలాంటిది ఎటువంటి బిల్లులు లేకపోయినా చెక్పోస్ట్ మీదుగా గ్రావెల్ తరలిస్తున్నా పట్టించుకోకపోవడం చెక్పోస్ట్ సిబ్బంది పైన కొంతమంది బహిరంగంగా విమర్శలు చేస్తున్నారు. ఇప్పటికైనా జిల్లా అధికారులు గాని మండల అధికారులు గాని గ్రావెల్ మాఫియాని అరికడతారో లేదో చూద్దాం.
దేవుళ్ళు దేవుడు.
దేవుళ్ళు. ఫస్ట్ ఎత్తాడు ఫోన్ మరి నెంబరు.
నంబర్ చెప్పాలా?